Hello YouTube family, welcome to K S VLOGS. ఈరోజు నేను బ్యాంగిల్స్ రా మెటీరియల్ మళ్ళీ తెప్పించానండి. నేను ఇంతకుముందు ఒకసారి తెప్పించాను ఒక వెబ్సైట్లో, అందుకని నేను మళ్ళీ ఇప్పుడు కూడా అదే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేశాను. మిగతా వెబ్సైట్లో కానీ మిగతా యూట్యూబర్ లింక్లో కానీ, అంటే ఆన్లైన్లో ఎవరైతే సేల్ చేస్తున్నారో వాళ్ళతో పోల్చుకుంటే ఈ వెబ్సైట్లో నిజంగా రీజనబుల్గా ఉంది. అంటే కనీసం ఒక్కొక్క ఆర్డర్కి five rupees, three rupees minimum ఎంతో కొంత అయితే తక్కువగా ఉంది. నేను అదైతే కంపేర్ చేసి చూశాను. చూసే నాకు ఇది మంచిగా అనిపించి ఇందులో నేను ఈ వెబ్సైట్లో నేను ఆర్డర్ చేశాను. మీకు ఈ వెబ్సైట్ లింక్ కావాలంటే నేను ఫస్ట్ మెటీరియల్ తెచ్చి తెప్పించినప్పుడు ఒక వీడియో చేశాను, అందులో నేను లింక్ ప్రొవైడ్ చేశాను. కావాలంటే ఒకసారి చూడండి. లేదంటే ఎవరికైనా పర్సనల్గా మళ్ళీ ఇప్పుడు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను మీకు ఇస్తాను. ఇందులో చాలా బాగుంటుంది, అంటే క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. మనం ఏదైతే ఆర్డర్ చేస్తామో అవన్నీ నీట్గా ప్యాక్ చేసిస్తారు, ఒక్కటి కూడా డ్యామేజ్ ఉండదు. గ్లాస్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను ఫస్ట్ లాస్ట్ టైం అంటే ప్రీవియస్గా తెప్పించినప్పుడు ఎక్కువగా నేను కుందన్ మెటీరియల్ వైట్ గ్లాస్లో ఎక్కువ తెప్పించాను అనమాట. నేను ఫస్ట్ టైం అప్పుడే చేయడం కాబట్టి బ్యాంగిల్స్ మేక్ చేయడం అనేవి కుందన్ బ్యాంగిల్స్, అందుకని తెలియక నేను ఫస్ట్లో కొన్ని ఎక్కువగా ఆర్డర్ చేశాను గ్లాస్ మెటీరియల్స్లో. కేవలం గ్రీను, పింక్, రెడ్ కామన్గా తెలిసిన ఆర్డర్సే చేశానమాట. అందుకని ఈసారి ప్రతిదీ ప్రతి కలర్ కూడా నేను ఆర్డర్ పెట్టాను. చూడాలి, నేను లాస్ట్ టైం చేసినప్పుడు నా బ్యాంగిల్స్ కానీ శారీ పిన్స్ కానీ హెయిర్ క్లిప్స్ కానీ చక్కగా సేల్ అయ్యాయండి. Thanks అండి నన్ను ఇంతగా ఎంకరేజ్ చేసినందుకు, thank you so much. నేను కొరియర్ కూడా చేస్తానండి, నేను అలాగే ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. మీకు ఏదైతే మీ శారీ తగ్గట్టు ఏ కలర్ చేయమన్నా నేను కస్టమైజ్ చేస్తానండి. నేను ఒక ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికన్నా నాకు ఆర్డర్ చేయాలనుకుంటే ఒక్కసారి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయకండి ప్లీజ్. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. అలాగే ఎక్కడికైనా నేను కొరియర్ కూడా చేస్తాను. నా బ్యాంగిల్స్ అన్న రా మెటీరియల్ బ్యాంగిల్స్ ఎవరికైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా నాకు ఆర్డర్ చేయండి. నేను ఇప్పుడు కొత్తగా కడాస్ కూడా ట్రై కడాస్ కూడా చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి. నేను కొన్ని కడాస్ చేశాను, అవి ముందు వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మీరు ఫస్ట్ అవి చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రమే ఆర్డర్ చేయండి, నచ్చకపోతే అసలు ఆర్డర్ చేయకండి. ఎందుకంటే మీకు నచ్చితేనే కదా ఆర్డర్ చేస్తారు, డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకోవాలనిపిస్తుంది కదా. కాబట్టి మీరు ఫస్ట్ నేను ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చూడండి, చూసి నచ్చితేనే ఆర్డర్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.